పంపించేటువంటి ప్రయత్నం ఇప్పటికే పదకొండు వందల ముప్పై ఆరు మందిని డైరెక్ట్గా పంపించేటివి కూడా జరిగింది. అంటే కార్మికుల యొక్క శ్రేయోభిలాషిగా ఉండవలసినటువంటిది, కార్మికుల్ని పట్టించుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు పచ్చి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం లాగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దానిలో ఎటువంటి పరిస్థితుల్లో సందేహం లేదు అనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. ఇవి ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, bjp వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత మాది, ఇప్పటి వరకు కూడా jagan గారి ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది అనేటువంటిది నమ్మబలికారు. అదే సందర్భంలో స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడితే గనక వాళ్ళ కూటమి కనుక ఓటు వేసినట్లయితే దీన్ని ప్రైవేటీకరణ చేసి తీర్తారనేటువంటిది ఆయన స్పష్టంగా చెప్పున్నారు. అయినప్పటికీ కూడా కూటమికి అధికారం ఇవ్వటం, uttarandhraలో ఉండేటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అధిక సంఖ్యలో గెలవటం అనేది జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ముప్పై రెండు ముప్పై రెండు విభాగాల్లో ప్రైవేటైజ్ చేయటానికి స్పష్టంగా కనపడుతున్న నా దగ్గరున్న ఈ జీవి ఇవన్నీ ముప్పై రెండు ఆర్డర్లు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా వీటందరినీ కూడా పర్ ప్రైవేటైజ్ చేయటానికి తీసుకునేటువంటి నిర్ణయంలో భాగం ఇది. మరి అటువంటప్పుడు ఈ ఈ ముప్పై రెండు విభాగాల్లో ప్రైవేటైజ్ చేయటానికి గాను మీరు తీసుకునేటువంటి దానిలో ఎన్నికలప్పుడు మీరేం చెప్పారు? ఆ చెప్పినటువంటి ఈ పక్కన పెట్టారు. డైరెక్ట్గా ప్రజానీకానికి పైన ఉరితాడు బిగించడానికి, అంటే visakha ఉక్కుకి ఉరితాడు బిగించడానికి మీరు ప్రయత్నం చేశారు. ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొని వందలాది మంది క్షతగాత్రులయ్యి ఉంటే ముప్పై రెండు జీవోలు ఇవాళ తీసుకురొచ్చి అవన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయటం ఎంతవరకు సబబు అనేటువంటి కూడా చెప్తున్నాం. మీకు మద్దతు ఇచ్చారే ప్రజానీకం, మీకు అండగా నిలబడారే ప్రజానీకం, ఎమ్మెల్యేలు ఇచ్చారే ప్రజానీకం, ఎంపీలు ఇచ్చారే ప్రజానీకం. ఆ ప్రజానీకానికి సంబంధించినటువంటి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ఈ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజ్ చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ప్రశ్నించరా? చంద్రబాబు నాయుడు మీరు, pawankalyan మీరు ఎందుకు ప్రశ్నించట్లా? బ్రహ్మాండమైనటువంటి పద్ధతిలో మీరు చెప్తారన్నారు, కానీ ఎక్కడ ఎందుకని మీరు చేయలేకపోతున్నారు అనేటువంటి చెప్తున్నాం. అడుగు పడితే ఢిల్లీ బయలుదేరతాడు చంద్రబాబు నాయుడు గారు, అడుగు తీస్తే మళ్ళీ మళ్ళా విజయవాడలో ఉంటాడు, విజయవాడ నుంచి మరలా ఢిల్లీ వెళ్ళేటువంటి పద్ధతులు వాళ్ళకి ఎన్నిసార్లు వెళ్ళాడో కూడా తెలియదు. రేపు ఇరవయో తారీఖున కూడా మళ్ళా బయలుదేరుతున్నాడు. కానీ ఒక్కసారంటే ఒక్కసారైనా కానీ ఈ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడారంటే ఎక్కడా కూడా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు అనేటువంటిది కూడా కనబడుతోంది. కానీ ఒకటే చెప్తున్నాం, దమ్మున నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదు సంవత్సరాల పాటు ప్రైవేటైజ్ చేద్దాం అనేటువంటి మాటను కూడా తీసుకురాకుండా ఆపగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అసెంబ్లీలో తీర్మానం చేశారు.
ప్రధానమంత్రికి లేఖ రాశారు. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటైజ్ చేయటానికి వీల్లేదనేటువంటి చెప్పడం జరిగింది. ఇదే కాదండి, కార్మికులందరినీ ఒక దగ్గర చేర్చుకుని వాళ్ళతో సంభాషించి వాళ్ళందరికీ కావాల్సినటువంటి ఏమేం కావాలనేటువంటి కోరిక కనుక్కుని మరి వాళ్ళకు అండగా నిలబడినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది కనపడతా ఉంది. కానీ ఇవాళ కూటమి వచ్చింది, ప్రైవేటైజ్ చేసేసింది, ఈ privatization తీసుకొచ్చింది. అంటే అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారి కళ్ళు కనపట్లేదా? చెవులు వినపట్లేదా? ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం అయిపోయిందా? వారి యొక్క ఆర్తనాదాలని వినేటువంటి పరిస్థితి లేదా అని అడుగుతున్నాం. ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారే, వాళ్ళు ఏళ్ల తరబడి ప్రయాణం ఉద్యమాలు చేస్తున్నారే, మాకు కావాల్సిన వసతులు ఇవ్వమనేటువంటిది. ఇరవై వేల మంది ఉద్యోగులు ఉన్నారే, వీళ్ళందరి యొక్క జీవితాలు బాగుపడాలనేటువంటి దాన్ని కూడా తీసుకోకుండా ఇవాళ ఆంధ్రుల ఆశాదీపంగా కనబడేటువంటి దీన్ని ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీ ఉందో ఆంధ్రుల గుండెల్లో గుణపం పొడిచేటువంటి పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది అనేటువంటి కనబడతా ఉంది. నేను అది అదే అడుగుతున్నా, బాబు సర్కారు, కూటమి సర్కారు చోద్యం చూస్తూ ఉంది. ఆ చూసేటువంటి దానిలో, ఆ చోద్యం చూసేటువంటి దాంట్లో వ్యవహారం వెళ్ళాడు వచ్చాడు అనేటువంటిది, పిచ్చి పుల్లయ్య వ్యవహారం వెళ్ళాడు వచ్చాడు అనేటువంటి సామెతను చూసారా? అదే పద్ధతిలో ఢిల్లీ వెళ్తున్నాడు, విజయవాడ వస్తున్నాడు, ఢిల్లీ వెళ్తున్నాడు, విజయవాడ వస్తున్నాడు. కానీ ఎక్కడ జరిగిందయ్యా అంటే ఇక్కడ ఈ కార్మికులకు మాత్రం న్యాయం జరిగినటువంటి పద్ధతి మాత్రం కనపడలేదనేటువంటి కూడా కనపడతా తెలుస్తూ ఉంది. దీనికి తోడు ఏమన్నాడు ఫస్ట్లో, ఏముందండి కేంద్ర ప్రభుత్వం నుంచి బ్రహ్మాండమైన ప్యాకేజీ తెచ్చేస్తున్నాను, వచ్చేసింది, ఇంకేముంది ప్యాకేజీ వచ్చేసింది అని అన్నారు. ఓకే, బాగానే ఉంది, ప్యాకేజీ వచ్చేసిందని చంకలు గుద్దుకున్నారు, సంబరాలు చేసుకున్నారు, అన్నీ కూడా చేయటం అనేటువంటి జరిగింది. కానీ ఈ ప్యాకేజీకి సంబంధించినంత వరకు కూడా వారు తీసుకునేటువంటి నిర్ణయం వాళ్ళ గోతులో వాళ్లే పడ్డారు అనేటువంటి కూడా కనబడతా ఉంది. ప్యాకేజీతో సరిపోతుందా? ప్యాకేజీ తెచ్చినటువంటి వాటిలన్నింటినీ ఏం చేశారు? వచ్చినటువంటి వాటి అన్నింటినీ కూడా డైరెక్ట్గా వాళ్ళు చేసినటువంటిది దాన్ని తీసుకొచ్చి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్యాకేజీ వస్తే అనౌన్స్ చేస్తే ఎనిమిది వేల కోట్ల రూపాయలు వస్తే ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలకి తీసుకొచ్చి దాన్ని డైరెక్ట్గా వాళ్ళు ఏం చేశారు? ప్లాంట్ అభివృద్ధి కోసం చేయలేదండి, బ్యాంక్ లోన్లు తీర్చడానికి, జిఎస్టీ కట్టడానికి మాత్రం ఉపయోగించారు. ఒక ఐదు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఎవరైతే ఉద్యోగాల నుంచి వీఆర్ఎస్ పెట్టుకున్నారో వాళ్ళకి పెరిగి పే చేశారు. అంటే దాని అర్థం ఏంటి? ప్లాంట్ నడవకూడదు, ప్యాకేజీ ఇచ్చినట్టుగా ఉండాలి, కుండలో కూడు కుండలోనే ఉండాలి, కుర్రాడు మాత్రం దుడ్డుగా ఉండాలంటే కుర్రాడు ఎక్కడి నుంచి దుడ్డుగా ఉంటాడండి? ఫ్యాక్టరీ ఎలాగ దుడ్డుగా ఉంటుంది, ఎలాగ పని పనిచేస్తుంది అనేటువంటి నేను అడుగుతున్నా. ఎక్కడైతే నీవు ఇచ్చినటువంటి ప్యాకేజీ ఉంటుందో ఉత్పత్తి సామర్థ్యానికి సంబంధించినటువంటి దాంట్లో ఖర్చు కనుక పెట్టినట్లయితే ఆదాయ వనరులు లాభాలు వచ్చి అప్పులు తీర్చుకుంటావు. వచ్చిన డబ్బు తీసుకొచ్చి అప్పు తీరిస్తే నీకు ఎక్కడి నుంచి వస్తుంది? jagan గారి మాట వినవు, jagan గారు చెప్పినవి అప్పుడు వినలా, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చే దాంట్లో వీరు వీరు చేసేటువంటి అక్రమాలు ఇంత అంత కాదనేటువంటిది కూడా మనకి కనబడతానే ఉంది. అందుకే చెప్తున్నాం, ఇది దుష్ట పరిపాలనకి నిదర్శనం అనేటువంటిది కనబడుతూ ఉంది. కార్మిక వ్యతిరేక ప్రభుత్వము అనేటువంటి దానికి డైరెక్ట్గా కనబడుతూ ఉంది. అందుకే చెప్తున్నాం, మేము అడుగుతున్నాం, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మీకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. కూటమి ప్రభుత్వం మీది, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీది, మీరు ఇమీడియట్గా వారి దగ్గరికి వెళ్ళి ఇది ఆపండి. వేలాది మంది ఉద్యోగులుండి కార్మికులు ఉండేటువంటి దాంట్లో లక్షలాది మంది ఆధారపడి వారిపైన జీవనం సాగిస్తున్నటువంటి వారిని కాపాడండి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా మేము కోరుకోవటం అనేటువంటి జరుగుతుంది. మొదటి నుంచి ఈ పోరాటానికి Y S R trade union, Y S R party స్పష్టంగా ముందుండి పోరాటం అనేటువంటి చేయటం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున కార్మికులందరితో మీటింగ్ పెట్టడం, ఆ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడటం అనేటువంటి కూడా జరిగింది. అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసినప్పటికీ కూడా ఆ తీర్మానాల్ని పక్కన పెట్టి ప్రైవేటైజ్ చేయటానికి ఇగో ఇన్ని జీవో ఇన్ని జీవోల ఇన్ని ఇన్ని కాంట్రాక్టులకి ముప్పై రెండు నుంచి నలభై వరకు కూడా one by one one by one ఇచ్చినటువంటి కనబడుతా ఉంది. అన్నీ కూడా తొమ్మిదో తారీఖుతో తీరుస్తారట. అంటే దాని అర్థం ఏంటి? కార్మికులు తట్టా బుట్టా సర్దుకుని వెళ్ళిపోండి, మీరు ఉండటానికి వీల్లేదంటారు. ఇంకెంత ఇబ్బంది పెడుతున్నారో తెలుసండి కార్మికుల్ని. వాళ్ళ ఇళ్లకి కరెంటు ఉంటే నలభై తొమ్మిది రూప నలభై తొమ్మిది పైసలతో కరెంటు కట్టేవాళ్ళు యూనిట్కి. ఇవాళ ఏకంగా ఎనిమిది రూపాయలు వేస్తారు. అంటే ఎక్కడి నుంచి కట్టుకుంటారు? వాళ్ళకు ఉండేటువంటి రిపేర్లు ఉండేవి, ఆ రిపేర్లు చేసేటువంటి వాళ్ళు లేదు. డ్రైనేజీ పొంగినా చూస్తా కూర్చోవాల్సిందే, వాటర్ రాకపోయినా అడిగేటువంటి దిక్కు లేకుండా పోయేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనకు కనపడతా ఉంది కార్మికులు అన్యాయం చేసేటువంటి పద్ధతిలో వీళ్ళు చెప్తా ఉన్నారు. ఎన్నికల ముందు రోజున వచ్చారు గాజువాక సెంటర్లో pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, bjp వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి పద్ధతిలో వాగ్దానాలు చేశారు. అదే సందర్భంలో అదే పద్ధతిలో ఈ స్టీల్ ప్లాంట్ గనక విషయంలో కూటమికి ఓటు వేసినట్లయితే వీళ్ళు వెంటనే దీన్ని ప్రైవేటైజ్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు ఎలుగెత్తి చాటం అనేది జరిగింది. కానీ ప్రజానీకం వారి మాట నమ్మారు కాబట్టి వారికి ఓటేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో అదే ఇవాళ తూచా తప్పకుండా జరుగుతుంది. అందుకే ఏం చేయాలా, ఏ ఎవరికైతే మీరు ఓటేశారో వాళ్ళ మెడలు వంచాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళని పరిగెత్తించాల్సిన అవసరం ఉంది, ఢిల్లీ వరకు కూడా పరిగెత్తించాల్సినటువంటి అవసరం ఉంది, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. అది చేస్తేనే బాగుపడుతుంది అనేటువంటిది కూడా చెప్తున్నాం. మీకు నిజమైనటువంటి దేశభక్తి, నిజమైనటువంటి ప్రజాసేవ, నిజమైనటువంటి కార్మికుల యొక్క సంబంధించినటువంటి దృక్పథం కలిగినటువంటి వాళ్ళైతే ఈ ఫ్యాక్టరీని కాపాడాలి. ఎలా కాపాడాలి?
sail అనేటువంటిది ఉంది, దానికి రెండు వందల ఏళ్ల పాటు ఉండేటువంటి గనులు ఉన్నాయి, ఐదు ప్లాంట్లు నడుస్తున్నాయి, మూడు టెంపరీ ప్లాంట్లు నడుస్తున్నాయి. దానిలో దీన్ని చేర్చమని చెప్పండి, విశాఖ ఉక్కుని చేర్చమని చెప్పండి. దానిలో చేర్చినట్లయితే ఆటోమేటిక్గా ఏమవుతుంది, దీనికి ఆర్థిక వనరులు చేకూరితే లాభాలు వాటిలోకి వస్తాయి. కానీ అది చేయరట. పోనీ అది కూడా వద్దండి, ఒకవేళ అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సలహా ఉంది కదా, ఈక్విటీలు అనేటువంటిది ఏదైతే అప్పులు ఉన్నాయో ఈక్విటీల కింద మార్చండి. ఆ మార్చినట్లయితే ఆటోమేటిక్గా లాభాల్లోకి వస్తాయి కదా. ఇవి చేయరు, అది చేయరు. అందుకే మేము చెప్తున్నాం, పోరాటమే దీనికి సరైనమైనటువంటి మార్గం. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్స్ పోరాటం చేసి ఎంపీలు, ఎమ్మెల్యేలు మెడ మెడలు వంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క మెడలు వంచితే కానీ వీరు ఢిల్లీ వరకు పరిగెత్తరు. అదే uttarandhra లో చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉందని కూడా చెప్తున్నాం. అందుకే చెప్తున్నాం, పదిహేను నెలలుగా ప్రయాణం, పదిహేను నెలలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పటికీ కూడా టెంట్లు పీకేస్తున్నారు. ముప్పై రెండు నియో ఏవైతే విభాగాలు ఉన్నాయో వాటిని ప్రైవేట్ చేయడానికి చూసేటువంటి పద్ధతిలో మీరు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు అనేటువంటి చెప్తున్నాం. ఇప్పుడు పదివేల మంది కాంట్రాక్ట్ పర్మనెంట్ ఉద్యోగులు, పది మంది పదివేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులతో ఇవాళ నడుపుతారట. ఎంత పెద్ద ఫ్యాక్టరీ అది, ఎంత పెద్ద తలమానికంగా ఉండేటువంటి దాన్ని ఇవాళ దీనిలో చేస్తూ, దీనిలో కూడా అన్ని కోతలు విధించి దీన్ని అంతా కూడా చేసేటువంటి ప్రయత్నం ఇది సరైనటువంటిది కాదు అని చెప్తున్నాం. అందుకే మీరు తీసుకునేటువంటి నిర్ణయం కరెక్ట్ కాదన్నాం. అందుకే నిద్రపోయేటువంటి pawankalyan గారు, సినిమాలు చేసుకునే pawankalyan గారు, ఒకసారి uttarandhra వైపు కన్ను పెట్టండి, మీ మేల్కొనండి. మీ చంద్రబాబు నాయుడు గారి యొక్క నిజస్వరూపాన్ని ఇప్పటికైనా తెలుస్తుంది. మేక వన్య పులిల్లాగా మీరు మేకతోలు కప్పుకుని చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, మీరు ఎన్నికల సమయంలో స్టీల్ ప్లాంట్ ఏరియాల్లో గాజువాక దగ్గరికి వెళ్ళి ఎన్నికల వాగ్దానాల విషయంలో ఇది ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయనన్నారు. ఎన్నికలైపోయి మెజారిటీ వచ్చింది, మేకతోలు తీశారు. కార్మికుల్ని భక్షించేటువంటి పద్ధతిలో ఇవాళ మీరు తీసుకునే నిర్ణయం ఉంది. అందుకే చెప్తున్నాం, pawankalyan గారు, మీరు చంద్రబాబు నాయుడు గారిని మేల్కొల్పండి, ఇద్దరు కలిసి వెళ్ళండి మీ ప్రభుత్వాన్ని. ఇవాళ ఇద్దరు ఇళ్ళుంటే bjp వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి కనపట్లా. స్టీల్ ప్లాంట్ అంటే వాళ్ళు కనుమరుగయ్యేటువంటి పద్ధతిలో ఉన్నారు, ఎక్కడున్నారో కూడా కనపడినటువంటి పద్ధతి ఉన్నారు. అందుకనే మేము చెప్తున్నాం, ఇవాళ తీసుకునేటువంటి నిర్ణయం, మనం మనం తీసుకునేటువంటి నిర్ణయం ప్రకారంగా ప్రతి కార్మిక సంఘాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా దీనిపైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యమం చేయటమే కాకుండా ఎమ్మెల్యే ఎంపీల్ని పరిగెత్తించి ఢిల్లీ వరకు కూడా పరిగెత్తించేటువంటి పద్ధతిలో మన కార్యాచరణ తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. అదే పద్ధతిలో మేము తీసుకునే మేము అడిగేటువంటి డిమాండ్స్ ఒకటే, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దు. ముప్పై రెండు విభాగాల్లో ఏవైతే ప్రైవేటైజ్ చేయడానికి టెండర్లు పిలిచారో వీటన్నిటినీ రద్దు చేయండి.
అదే పద్ధతిలో బ్యాంకులకు కట్టవలసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా, అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈక్విటీల కింద మార్చాలి అని కూడా అడుగుతున్నాం. అదే పద్ధతిలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి పద్నాలుగు శాతం స్టీల్ ప్లాంట్ చెల్లించాల్సినటువంటి పరిగణలో తీసుకోవాలన్నా అది ఈక్విటీల్లో మార్చాలి అనేటువంటి కూడా చెప్తున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం గనులు కేటాయించమనేటువంటిది అడగాలి. గనులు కేటాయించినట్లయితే ఆటోమేటిక్గా మనకి ఈజీగా ప్రయాణం చేస్తాం, లాభాలు వాటిలోకి వస్తాం. అదే పద్ధతిలో sail కి సంబంధించిన రెండు వందల ఏళ్లకి సరిపడా ముడి సరుకునేటువంటి sail లో ఈ విశాఖ ఉక్కుని మెర్జి చేయవలసిందిగా కూడా కోరుతున్నాం. అదే పద్ధతిలో స్టీల్ ప్లాంట్లో ఉండేటువంటి మనకి సంబంధించినంత వరకు ఈ ఈ స్టీల్ ఈ sail లో కనుక కలిపినట్లయితే ఈ కంపెనీలన్నింటిలో కూడా లాభాల బాటలోకి వెళ్తుందనేది కూడా కూడా చెప్తున్నాం. అందుకే ఆంధ్రుల ప్రజల యొక్క ఆభరణమైనటువంటి దీన్ని కాపాడుకోవాల్సినటువంటిదిగా ఈ సందర్భంగా కూడా కోరుతున్నాం. మరొక డిమాండు, మూడు నెలలుగా జీతాలు ఇవ్వట్లా. ఇచ్చేటువంటిది మొన్న ఇచ్చినటువంటి జీతాల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇస్తున్నారు. అదేదో మా అంతకుముందు కోవిడ్ వచ్చినటువంటి సమయంలో ఇచ్చినటువంటి పద్ధతిలోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇచ్చేటువంటి చేస్తున్నారు. హౌస్ హౌస్ రెంట్స్ ఎత్తేసారు, ఎలవెన్స్లు. అదే పద్ధతిలో ఎల్టీసీలు అని అంటాం, వాటికి సంబంధించి కోత పెట్టేశారు. లీవ్ ఎన్ ఎన్కాష్మెంట్ అని అంటాం, ఎవరన్నా లీవ్లు కనుక ఎన్కాష్మెంట్ ఉంటే ఆ లీవ్లు ఎన్కాష్మెంట్ ఎత్తేశారు. కరెంటు బిల్లులా ఎనిమిది రూపాయలు చేసేశారు. ఉండేటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో దఫాల వారీగా వీరందరినీ కూడా తీసివేయటం జరుగుతుంది. వాటన్నిటినీ కూడా ఆపాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని సుప్రీంకోర్టు చేసినటువంటి పద్ధతిలో వారిని పర్మనెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి, కానీ వారికి కూడా రిటైర్మెంట్ ఇచ్చేది లేదా తీసివేసే రిటైర్మెంట్ ఇచ్చేటువంటి పద్ధతిని మానుకోమని కూడా కోరుతున్నాం. హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హాస్పిటల్స్ని మెరుగు చేయమంటున్నాం. హాస్పిటల్స్లో ఇవాళ చూస్తే ఆశ్చర్యం అండి, మందులు కొనుక్కుంటానికి కూడా మందులు కూడా ఉంచకుండా బయటికి వెళ్ళి కొనుక్కోమని చెప్పేటువంటి పద్ధతిలో ఇవాళ ఉంది. గతంలో అయితే వెంటనే ఏదైతే హాస్పిటల్లో ఉంటుందో వాళ్ళే ట్రీట్ చేస్తారు, వాళ్ళే పంపించి ఇంకో పెద్ద హాస్పిటల్స్ పంపించి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. అది లేదు. ఉద్యోగస్తులందరూ కూడా సొమ్ము దాచుకుని ఏదే సొసైటీగా ఏర్పడితే నూట యాభై కోట్ల రూపాయలు బకాయి ఈ యాజమాన్యం పడింది వాటి వరకు. వీటన్నిటిని కూడా ఇప్పించాలని యూనియన్లో తిరిగేటువంటి యూనియన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఇది భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా స్వతంత్రం తర్వాత మనకు కల్పించినటువంటి, కార్మికులు కల్పించినటువంటి హక్కు. యూనియన్ లీడర్ ప్లాంట్లో అన్ని ప్లా అన్ని చోట్ల కూడా తిరిగేటువంటి ఉంటుంది. ఇవాళ అటువంటి తిరగటానికి వీల్లేదట, వాటి జోలికి వెళ్ళటానికి వీల్లేదట. బయట కనపడితే నోటీస్ ఇస్తారు, రిట్రెంచ్మెంట్ ఇస్తారు, అన్ని రకాల ఇబ్బందులు పెట్టేటువంటి పద్ధతి ఉంది. అందుకని చెప్తున్నాం, ఇవాళ ఈ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించుకుంటానికి గాను ఈ డిమాండ్స్తో పాటు కార్మిక సంఘాలన్నీ కూడా ఏకం కావాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు కూటమి ప్రభుత్వం యొక్క మెడలు వంచేటువంటి పద్ధతిలో ఢిల్లీ దాకా పరిగెత్తాలి. ముఖ్యంగా uttarandhra లో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కడ కనుమరుగుల్లో దా కనుగుల్లో దాక్కునేటువంటి bjp వాళ్ళు కూడా బయటికి రావాలి. ఈ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించేటువంటి పద్ధతి తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సలహాలు చెప్పారో ఆ సలహాలు కూడా పాటించమని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, స్టీల్ ప్లాంట్ని పరిరక్షించేంత వరకు కూడా Y S R trade union, Y S R party కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.